ఒక చిన్న అందమైన గ్రామం. అందులో లక్ష్మి అనే పదహారేళ్ల అమ్మాయి ఉండేది. లక్ష్మి చాలా మంచిది, కష్టపడే తత్వం ఉన్నది. కాని చదువు విషయంలో మాత్రం పాపం ఎప్పుడూ వెనకబడేది. ఎన్ని రాత్రులు నిద్రపోకుండా చదివినా, ఎంత కష్టపడినా పరీక్ష ఫలితాలు మాత్రం ఆమెకు నిరాశనే మిగిల్చేవి. తన స్నేహితులందరూ మంచి మార్కులతో పాసవుతుంటే తను మాత్రం ఫెయిలవ్వడం చూసి కుమిలిపోయేది. నేను మా అమ్మనాన్నలను ఎప్పుడూ సంతోషపెట్టలేనా అని లోలోపలా మదనపడేది. ఒకరోజు సాయంత్రం చేతిలో ఫెయిలైన మార్కుల లిస్టు పట్టుకుని ఇంటిలోపల మంచంపై దిగులుగా కూర్చుంది లక్ష్మి. అది గమనించిన వాళ్ల నాన్నమ్మ ఆమె దగ్గరికి వచ్చి ప్రేమగా భుజంపై చేయివేసి, ఏమైంది తల్లీ, పద కాసేపల తోటలోకి నడుద్దాం అని పిలిచింది. ఇద్దరూ నడుచుకుంటూ పెరట్లో ఉన్న ఒక వంకర తిరిగిన పాత చెట్టు దగ్గరికి వెళ్లారు. నాన్నమ్మ ఒక దీర్ఘశ్వాస తీసుకుని తన కథ చెప్పడం మొదలుపెట్టింది. లక్ష్మీ, నీ వయస్సులో ఉన్నప్పుడు నేను కూడా నీలాగే ఉండేదాన్ని తెలుసా? నాకు డాక్టర్ అయ్యి ఊర్లో జనాలకు సేవ చెయ్యాలని ఎంతో ఆశ ఉండేది. మాది పేద కుటుంబమైనా సరే పగలు రాత్రి కష్టపడి చదివాను. మా నాన్న అప్పు చేసి మరీ నన్ను పట్నం పంపించాడు. అక్కడ పెద్ద పరీక్ష రాశాను. కాని ఫలితమేంటో తెలుసా? నేను ఘోరంగా ఫెయిలయ్యాను. లక్ష్మి ఆశ్చర్యంగా నాన్నమ్మ వైపు చూసింది. నాన్నమ్మ కళ్లల్లో ఆనాటి బాధ ఇంకా కనిపిస్తోంది. నాన్నమ్మ కథను కొనసాగించింది. ఆ రోజు ఇంటికి వస్తుంటే చచ్చిపోవాలనిపించింది. ఊర్లో వాళ్లందరూ నవ్వారు. నీకు చదువురాదు, ఇంట్లో కూర్చో అని ఎగతాళి చేశారు. నేను కూడా నా పని అయిపోయింది అనుకున్నాను. కాని అప్పుడు మీ ముత్తాత, అంటే మా నాన్న, నాకో మాట చెప్పారు. ఆ మాట నా జీవితాన్నే మార్చేసింది. లక్ష్మి ఆసక్తిగా అడిగింది, ఏం చెప్పారు నాన్నమ్మా? నాన్నమ్మ నవ్వుతూ చెప్పింది, అమ్మా, కింద పడటం ఓటమి కాదు, పడ్డాక లేవలేకపోవడమే నిజమైన ఓటమి. ఓడిపోయావంటే నువ్వు పనికిరావని కాదు, ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించమని అర్థం. ఆ మాటతో నాలో కసి పెరిగింది. మళ్లీ చదివాను, మళ్లీ రాశాను, మళ్లీ ఫెయిలయ్యాను. కాని ఆపలేదు. ప్రతి ఓటమి నాకొక కొత్త పాఠం నేర్పింది. నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో తెలుసుకున్నాను. చివరికి నేను డాక్టర్ కాలేకపోయినా నర్సుగా ఎంతోమంది ప్రాణాలు కాపాడాను. నేను ఎప్పుడూ ప్రయత్నం ఆపలేదు లక్ష్మి. నేను ఎప్పుడూ నేర్చుకోవడం ఆపలేదు. నాన్నమ్మ లక్ష్మి చెంపలను మృదువుగా పట్టుకుని ఇలా అంది, చూడు తల్లీ, ఫెయిలయ్యావని బాధపడకు. నువ్వు ఓడిపోలేదు, నేర్చుకుంటున్నావు. ప్రయత్నం ఆపేసిన రోజే నువ్వు నిజంగా ఓడిపోయినట్లు. ఈ మార్కులు కాగితం మీదే ఉంటాయి, కాని నీ ధైర్యం నీ గుండెలో ఉండాలి.
నాన్నమ్మ మాటలతో లక్ష్మి మనసు తేలికపడింది. కళ్లల్లో కొత్త మెరుపు వచ్చింది. ఓటమి అంటే అయిపోయింది అని కాదు, ఇంకా నేర్చుకోవాలి అని అర్థం చేసుకుంది. మళ్లీ పుస్తకం తీసింది. ఈసారి భయంతో కాదు, గెలవాలనే నమ్మకంతో. నీతి: స్నేహితులారా, గెలుపు ఆలస్యం అవ్వచ్చు, కాని రావడం ఖాయం. మనం ప్రయత్నం ఆపనంతవరకు మనల్ని ఎవ్వరూ ఓడించలేరు. ఓటమి ఒక గురువు. మనం చేసిన తప్పులే మనకు సరైన దారిని చూపిస్తాయి. స్థిరత్వమే బలం. ఎన్నిసార్లు కిందపడ్డా సరే మళ్లీ లేచి నిలబడేవాడే నిజమైన విజేత.
మిత్రులారా, ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా NeethiKathaluTelugu two point ఓ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.